జీవవాక్యము, the word of life.
క్షామకాలంలో మాట్లాడట్లేదు ఆయన. ఆయన ఏమని చెప్తున్నాడు? క్షేమకాలములోనే మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడుతుంటే నేను విన్నా అంటున్నారంట. ఎవరంటారు అలాగా దేవుడు మాట్లాడుతుంటే? మీరు అంటారా? అంటే మీరు అందరూ ఒకటే మాట చెప్పారు, మేము అనమండి, మేము అనమండి, దేవుడు మాట్లాడితే మేము వింటామండి, మీరు వింటలేదని దేవుడు అంటున్నాడు. ఎలాగో మీరు ఇప్పుడు తెలుసుకోవాలి, మనమందరం తెలుసుకోవాలి. దేవుడు మాట్లాడము ఫస్ట్ మనకి అనుభవం ఉండాలి. దేవుడు మాట్లాడటం ఎలాగో తెలిస్తేనే కానీ ఆయన మాట్లాడుతున్నా లేదో నీకు తెలుస్తుంది. అసలు ఎలా మాట్లాడతాడు ఆయన? ఎలా మాట్లాడతాడు మీరు చెప్పండి? స్వరం ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడని ఒక ఆరేడు పద్ధతులు చెప్పావు. ఈ ఆరేడు పద్ధతుల్లో దేవుడు దేని ద్వారా మాట్లాడుతున్నాడో నీకు తెలుసా? అర్థమైందా? నీతో దేని ద్వారా మాట్లాడుతున్నాడు? స్వరం ద్వారా మాట్లాడా? వాక్యం ద్వారా మాట్లాడా? దర్శనమిచ్చి మాట్లాడా? కళ చూపించాడా? ప్రవచనం చెప్పించాడా? పరిస్థితుల ద్వారా మాట్లాడా? దేని ద్వారా మాట్లాడాడో నీకు తెలుసా? ఇప్పుడు చెప్పండి, మాట్లాడేవాడెవరో నాకు తెలియకపోతే, లేకపోతే ఆయన ఎలా మాట్లాడుతున్నాడో నాకు తెలియకపోతే నేను ఆయన మాట వింటానా? సంఘములో ఉన్న పరిస్థితి ఇది. అయోమయం, గందరగోళం అవుతుంది. దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. చాలామంది ఏమనుకుంటున్నారు తెలుసా? నాతో మాట్లాడతాడు అనుకుంటున్నాడు. మీకు అర్థం కావటానికి ఒక చిన్న మాట. ఒక కుటుంబంలో నలుగురు కుటుంబ సభ్యులు, భార్య భర్తలు, అలాగే ఆ భార్య భర్తలకు ఇద్దరు పిల్లలు. జాగ్రత్తగా వినండి. భర్త ఉద్యోగరీత్యా వేరే దేశం వెళ్ళాడు, వేరే దేశం వెళ్ళాడు. ఆ ఉద్యోగం అక్కడ చేస్తూ ఉన్నాడు. భార్య ఎదురు చూస్తూ ఉంది, నా భర్త వస్తాడు, నా పిల్లలు, ఒక ఆడపిల్ల మగపిల్ల, మగపిల్లడు చూసుకుంటా నా భర్త వస్తాడు. ఆయన వెళ్ళేటప్పుడు చెప్పాడు, అమ్మాయి నేను నీతో మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు, ఉద్యోగరీత్యా వెళ్తున్నాను, నేను అక్కడికి వెళ్తున్నాను, తప్పకుండా నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను సెటిల్ అయిన తర్వాత అంటున్నాడు. భర్త వెళ్ళాడు, మాట్లాడతానన్నాడు. కనీసం నేను ఏదో ఒకటి విధంగా నీతో మాట్లాడతానన్నాడు, లేకపోతే నేనన్నా వస్తానన్నాడు. భర్త కోసం భార్య ఎదురు చూస్తూ ఉంది, ఇద్దరు పిల్లలు. అమ్మ నాన్న ఎప్పుడు వస్తాడు, అమ్మ నాన్న బాగున్నాడా, నాన్న ఫోన్ చేశాడా, లేకపోతే నాన్న చూస్తున్నాడా అని పిల్లలు అడుగుతున్నారు. భార్య వెళ్ళాడు, అప్పుడు అనంగా వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు, మాట్లాడట్లేదు.
తర్వాత చెప్పాడు నేను వస్తానని, అది కూడా జరగట్లేదు. ఏం జరుగుతుంది అసలు ఏంటి అని చెప్పేసి ఏమో బాధపడతా ఉంది. ఓసారి వీళ్ళ ఇంటికి ఒక లెటర్ వచ్చింది. ఏమొచ్చింది? లెటర్ వచ్చింది. ఏమేం చేసిందంటే, మా ఇంటికి ఏం లెటర్ రావండి, లెటర్లు ఎందుకు వస్తాయి, మేము ఎవరు అని, మాకు లెటర్లు రాయడానికి ఎవరు లేరు, నా భర్త చూస్తే విదేశాల్లో ఉన్నాడు, ఆయన ఏమో లెటర్ రాయడు, ఫోన్ చేస్తాడు లేకపోతే వస్తాడు. భర్త ఏం చేశాడంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, అక్కడ అసలు ఆయన ఉన్న స్థలం ఏంటంటే రిమోట్ ఏరియా, సిగ్నల్స్ అందవు, అక్కడ తీసుకెళ్ళి పెట్టేశారు ఆయన పనిలో. ఎవరిని పంపిద్దామన్నా రాయబారికి ఎవడు రాడు, అక్కడే పని చేయాలి, అక్కడే ఉండాలి, అక్కడే తినాలి, అక్కడే చేయాలి, డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు కూడా ఏంటంటే అకౌంట్ అకౌంట్ ద్వారా పాస్ భార్యకి పంపిస్తారు, ఎవరు పంపించమంటే వాళ్ళకి. డబ్బులు వస్తున్నాయి కానీ మనిషి రావట్లే, ఫోన్ రావట్లే. లెటర్ పంపించాడు. ఎవరో వస్తే అయ్యా కొంచెం నా భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు అని లెటర్ రాసి పంపించాడు. పంపిస్తే ఆడే వచ్చేసి లెటర్ వేసాడు. అది వీళ్ళ ఇంటికి వచ్చింది. ఏమేమంటుంది తెలుసా? ఎవరికయ్యా లెటర్ అంటే, నీకేనమ్మా, ఎక్కడి నుంచి వచ్చిందంటే, అదిగో ఎక్కడి నుంచి వచ్చిందో నాకేం తెలుసమ్మా, ఇదంతా కూడా ఏదో మరి దికమకగా ఉంది. ఇలా చూస్తే ఆ లెటర్ తీసుకోమంటే తీసుకోవట్లేదు ఆమె. నాకెందుకు వస్తుంది, ఎవడన్నా నన్ను ఏడిపిస్తానికి పంపిస్తున్నారా, లేకపోతే ఎవరన్నా ఏదన్నా చేస్తానికి ఇస్తున్నారా, ఏంటో అర్థం కాక తీసుకోవట్లా. ఆయన ఏమంటున్నాడంటే తీసుకోమ్మా నీకే వచ్చింది లెటర్ అంటున్నాడు. ఆమె తీసుకోవట్లా. ఎందుకు తీసుకోవట్లేదు తెలుసా? వినండి, ఆ లెటర్ ఎవరి పేరు మీద వచ్చిందంటే, వినండి, ఎవరి పేరు మీద వచ్చిందంటే ఆ కుటుంబ సభ్యుల పేరు మీద వచ్చింది. నా పేరు మీద రాలేదు కదా అని చెప్పేసి ఆమె తీసుకోవట్లే. కుటుంబ సభ్యుల పేరు మీద వచ్చింది నీదే అంటే తీసుకోవట్లే. ఇలా ఉంటున్న తరుణంలో సరేనని చెప్పేసి నీ ఇష్టం అమ్మా అని చెప్పేసి అక్కడ పడేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏమేం చేస్తుందంటే ఫోన్ చేస్తానన్నాడు, ఆయన వస్తానన్నాడు, ఎవరిదన్నా కబురన్నా పంపించవచ్చు కదా, నేను నేనే నేను ఏమైపోతానని పట్టించుకోవట్లేదా అని చెప్పేసి పచ్చి పట్టించుకోవట్లేదని చాలా బాధపడుతూ ఉంది, ఏడుతుంది. ఒకసారి ఈ పిల్లోడు ఏం చేశాడంటే ఆ నా ఆడుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న లెటర్ పట్టుకుని వచ్చాడు. అమ్మాయి ఏంటమ్మా ఇది, ఏదో లేరా అని తీసి ఎసరు కొట్టింది. మళ్ళీ అది ఆ మూలకి వెళ్ళిపోయింది. మళ్ళీ బాధపడుతుంది, నా భర్త నా కోసం వస్తానన్నాడు, ఫోన్ చేస్తానన్నాడు, చెప్పింది ఇదే పద్ధతి. సో ఇక అట్లాగే ఉంటుంది. దాదాపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇక భర్తే నా భార్య ఎలా ఉందో, నా పిల్లలు ఎలా ఉన్నారో అని చెప్పేసి తెలుసుకోవడానికి ఆయన ఏం చేశాడంటే ప్రాణం అక్క అక్కడి నుంచి డబ్బులు పెట్టుకుని విమానంలో ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే భార్య వచ్చినోడిని ఇక వెళ్ళిపోయి మీద తిరగబడిపోతుంది.
ఏమవుతుంది? తిరగ. మేము చచ్చామనుకున్నావా? ఏమయ్యామనుకున్నా? నీ కోసం చూస్తా ఉంటే కనీసం ఫోను లేదు, ఏమి లేదు, మమ్మల్ని ఎలా వదిలేసావు నువ్వు గాలికి, అయినా నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు అక్కడే ఉండిపో అని చెప్పేసి బయటికి తోసేసింది. వాడు అంటున్నాడు, అదేంటమ్మాయి నీ కోసం ఏ మాట్లాడు, మాకు మాట్లాడినట్లా, నువ్వు ఎలాంటి వాడు అని నాకు తెలియదు, ఇంత దుర్మార్గుడు, ఆ పనికి మాలినోడు అని ఓ తిట్టేస్తుంది. ఆ భర్త ఏం చేశాడంటే, అదేంటమ్మా నా పరిస్థితి ఏంటో అవన్నీ నీకు చెప్పా. ఏం చెప్పావు నువ్వు? ఎవరి ద్వారా చెప్పావు? ఫోన్ ద్వారా చెప్పావు? ఫోన్ నువ్వు ఫోన్ చేసావా? ఎవరు నన్ను పంపించావా? ఏం లేదు అని చెప్పేసి గొడవాడుతుంది. అందరూ వచ్చేసారు చుట్టుపక్కల, కుటుంబ సభ్యులను పిలిచేసింది. మొత్తం గోలగోల అయిపోతుంది. పెద్దల్లో కూర్చోబెట్టారు. పెద్దలు అడుగుతున్నారు, ఏమయ్యా మాట్లాడటం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ఆయన అన్నాడు, అది కాదండి నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా అని. ఈయన ఏం చేశాడంటే సాక్ష్యం కొరకు వీడితో పాటు పనికి వెళ్ళిన వాడిని పిలిచాడు. చెప్పురా బాబు మన పరిస్థితి ఎలా ఉంది. ఏమండి అక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనుకుంటున్నాము, కుటుంబ పరిస్థితులు బాగోక మనం అక్కడ మేము అక్కడికి వెళ్ళాము, కానీ మేము తినటానికి ఉండటానికే ఉంది తప్ప ఫోన్ మాట్లాడడానికి లేదు, ఎవరితో మాట్లాడడానికి లేదు, ఏం చెప్పడానికి లేదు, ఎక్కడికి వెళ్తానికి లేదు. వాళ్ళు నిర్ణయించిన ఆ నెలలు సంవత్సరాలు పూర్తయ్యే వరకు మమ్మల్ని అక్కడి నుంచి తీసుకురాలేదండి, నరకయాతన అనుభవించామండి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈ అమ్మాయి అప్పుడు ఏడుతుందల్లా ఆగింది. ఆగి ఆలోచించడం స్టార్ట్ చేసింది. నిజమేనండి ఆయన చెప్పింది, నిజమేనండి బాబు, నేను అదే బాధపడించా అని చెప్పేసి అంటే, అప్పుడు ఆ భర్త అన్నాడు, నా పరిస్థితులు ఎలా ఉంటాయో నా భార్యకి నేను ఒక లెటర్లో రాసి లెటర్లో రాసి పంపించా అనగానే ఈ అమ్మాయికి లెటర్ గుర్తొచ్చింది. ఎక్కడుంది ఎక్కడుంది అని ఎతుకుతుంది. ప్రియులారా, ఆ లెటరు చక్క మంచిగా నల్లగైపోయి మురుగు పట్టేసి అక్షరాలు అక్కడక్కడ చెరిగిపోయి అట్లా ఉంది. ఏడ్చుకుంటూ వెళ్ళి ఆ లెటర్ తీసుకుంది. తీసుకుని చూస్తే ఆ భర్త పడుతున్న బాధలన్నీ కూడా అందులో రాసి ఎవరి ద్వారానో పంపించాడు. అది చూసి అప్పుడు లబో దిబో లబో దిబో లబో దిబో. నేను అంటున్నాను ప్రియులారా, ఈ అమ్మాయి తన భర్త అనుకున్నట్టుగా పంపించలేదని వేరే విధంగా పంపిస్తే దాన్ని స్వీకరించడానికి ఇష్టపడిందా? ఈనాడు దేవుని సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. వారు అనుకున్నట్టుగా దేవుడు మాట్లాడితేనే వింటారు, లేకపోతే వినరు.
అవునా కాదా? చెప్పండి, మీ గుండెల మీద చేసుకుని. నువ్వు అనుకున్నట్టుగా దేవుడు మాట్లాడడు, ఆయన అనుకున్నట్టుగానే మాట్లాడతాడు. నువ్వు అనుకున్నట్టుగా ఆయన సహాయం చేయడు, ఆయన అనుకున్నట్టుగానే సహాయం చేస్తాడు. నువ్వు అనుకున్నట్టుగా ఆయన నడిపించడు, ఆయన అనుకున్నట్టుగానే నిన్ను నడిపిస్తాడు. నువ్వు అనుకున్నట్టుగా నిన్ను పోషించడు, ఆయన అనుకున్నట్టుగానే పోషిస్తాడు. ఇందాక చెప్పాను కదా, ఏలియాని వెళ్ళి కెరీతు వాగు దగ్గర ఉండు అన్నాడు, నేను నీకు ఆహారం పంపిస్తాను అన్నాడు. ఏలియా ఏం చేశాడు తెలుసా? ఎవరి ద్వారా పంపిస్తాడని ఎవరిని చూడాల, దేవుడు పంపిస్తాడని దేవుని వైపు చూశాడు. హల్లెలూయా. ప్రియులారా, దేవుని వైపు చూశాడు కనుక పైనుంచి కాకులు తీసుకొచ్చి ఆహారం ఇస్తే తీసుకుని తిన్నాడు. నువ్వైతే ఏం చేస్తావు తెలుసా? చిచ్చి చిచ్చి చి, కాకులు తెస్తున్నాయి అంటే చి, కాకులు కాదు, బిర్యానీ ప్యాకెట్ వస్తుంది, ఎవరన్నా క్యారేజ్ పట్టుకుని వస్తారు. ఇది నీ పొజిషన్. కానీ ఏలియా పొజిషన్ అది కాదు. దేవుడు మాట్లాడే విధానం తెలిసిన వాడు, ఎలా మాట్లాడుతున్నాడో తెలిసినవాడు దేవుడు ఎలా మాట్లాడినా స్వీకరించడానికి సిద్ధంగా.